Hi everyone, welcome to our channel Ashajyothivideos. నేను ఈ వీడియోలో munakkayasambaar ప్రిపేర్ చేస్తున్నాను. ఈ sambaar ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్ మనం munakkayasambaar తయారు చేసే ముందుగా మునక్కాయల నుంచి శుభ్రంగా కడిగేసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న మునక్కాయల్ని ప్రెషర్ కుక్కర్లో వేసేసి మునిగేంత వరకు వాటర్ వేసుకొని వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత sambaar కోసం పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అదేవిధంగా బెండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే సాంబార్లో ఇంకా ఏవైనా వెజిటబుల్స్ వేసుకోవచ్చు. నేను ఇవి వేసుకుంటున్నాను. చూడండి, ఇలా క్యారెట్ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అయితే నేను ఈ సాంబార్లోకి కందిపప్పు ఉడకబెట్టి వాడుతుంటారు కదా, నేను అలా చేయకుండా మరొక పద్ధతిలో చేస్తున్నానన్నమాట. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో సాంబార్లో వేయడానికి ఒక పౌడర్ తయారు చేసుకుంటున్నాను. ఆ పౌడర్ ప్రిపేర్ చేయడానికి కాస్త శనగపప్పు, కొంచెం పెసరపప్పు, అలాగే మిరియాలు, మినప్పప్పు ఇవన్నీ వేసుకొని ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. సాంబార్లో పౌడర్ వేసుకోవడానికి ఇవి వేయించుకుంటున్నాను. అలాగే ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ లేకుండా వేయించుకోవాలండి ఇవన్నీ. మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత అన్నీ సమానంగా తీసుకోవాలి. పప్పులన్నీ మినప్పప్పు, శనగపప్పు, మిరియాలు, ఎండుమిర్చి, పెసరపప్పు ఇవన్నీ తీసుకొని వేయించుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న పప్పులు చల్లరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత sambaar కోసం పోపు పెడుతున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. దీని తర్వాత క్యారెట్, బెండకాయ ముక్కలు కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఇవన్నీ మంచిగా వేగితేనే సాంబార్లో రుచిగా వస్తాయండి వెజిటబుల్స్. ఇవి కొంచెం వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై కావాలండి, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత తగినంత పసుపు వేసుకొని మరొకసారి కలిపేసుకుంటున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయాక కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని వేసేసి మరొకసారి కలిపేసేయాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత ఉడికించి ఉడికించుకున్న మునక్కాయలు ఉన్నాయి కదా, మునక్కాయల్ని ఇందులో వేసిస్తున్నాను. ఆ తర్వాత sambaar కోసం చింతపండు నానబెట్టుకుని రెడీ పెట్టుకున్నానండి. ఇలా తయారు చేసుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా కారం, అదేవిధంగా ఉప్పుని కూడా వేస్తున్నాను. ఇలా రుచికి సరిపడా ఉప్పు కారం వేసేసిన తర్వాత మరొకసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇందులో కరివేపాకును కూడా వేస్తున్నాను. చూడండి, మెత్తగా పొడి పట్టుకున్నాను. sambaar ఇలాగే మొత్తం ఉడికిన తర్వాత చివరిలో కొత్తిమీరని వేసేస్తున్నాను. sambaar మొత్తం ఉడికిన తర్వాత చివరిలో దించే ముందు ఐదు నిమిషాల ముందుగా గ్రైండ్ చేసుకున్న పప్పుల పొడి ఉంది కదా, అందులో వాటర్ వేసేసుకొని sambaarలో వేసేస్తున్నాను. మీరు ఇలా వాటర్ వేసేసి sambaarలో కలిపేసుకోవచ్చు, లేదంటే పొడిగానే వేసేసుకోవచ్చు. చూడండి, నేను ఇలా స్పూన్తో కూడా పొడి వేసేస్తున్నాను, డైరెక్ట్గా sambaarలోనే వేసేస్తున్నాను. మీరు ఇలా వేసుకోవచ్చు, లేదంటే నేను చూపించిన విధంగా తొందరగా కలిసిపోవాలంటే వాటర్లో కలిపేసి sambaarలో కలిపేసుకోవచ్చు. సరిపడినంత పొడి వేసుకొని కలిపేసుకుంటే అంతే అండి, sambaar రెడీ అయిపోయినట్టే. ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి అంతే. ఈ munakkayasambaar ఎంతో రుచిగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.